విదేశాల్లో ఎంబీఏ, ఎంబీబీఎస్, బీటెక్ తదితర ఉన్నత విద్యలు చదవాలనుకునే వారికి శుభవార్త. Canada, U S A, U K, Australia, Russia, France, Germany, Italy, Ireland, New Zealand, Finland, Denmark తదితర మరెన్నో దేశాలకు వెళ్లి అక్కడ ఉన్నత విద్య పొందాలనుకునే ఆశించే వారికి విశాఖపట్నంలోని యూనివర్సల్ ఓవర్సీస్ ఎడ్యుకేషనల్ కన్సల్టెన్సీ వారు అవకాశం కల్పిస్తున్నారు. అలాగే అర్హత గల విద్యార్థులు అక్కడ విద్యతో పాటు పార్ట్ టైం ఉద్యోగాలు కూడా పొందవచ్చని ఆ సంస్థ సీఈఓ జాఫీరున్నిసా తెలిపారు.
అండి, నా పేరు జఫరీన్సా. మేము యూనివర్సల్ ఓవర్సీస్ ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీ అని స్టూడెంట్స్కి అబ్రాడ్కి పంపించడం కోసం చేస్తున్నాము. మేము లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాము. మేము U S, U K, Canada, Ireland, Australia and European కంట్రీస్కి కూడా మేము స్టూడెంట్కి ఎడ్యుకేషన్ పర్పస్కి అడ్మిషన్స్ ఇప్పించి అన్ని ప్రాసెస్ చేస్తుంటాము. మేము చేసే service and not only that, మేము ఇటు ఎంబీబీఎస్ వాళ్ళకు కూడా చేస్తాము. ఎంబీబీఎస్, బీటెక్, ఎంఎస్ చేసే వాళ్ళకు, వాళ్ళ రిక్వైర్ కావాల్సిన వాళ్ళకు బ్యాంక్ లోన్స్ కూడా ప్రాసెస్ చేస్తాము. Admission admission process, bank loan process చేస్తాము. Visa processing and test preparations and all everything మేము చేస్తాము అన్నమాట. ఏ టు జెడ్ సర్వీసెస్ అబ్రాడ్కి వెళ్ళటానికి. అండ్ అసిస్టెన్స్ కూడా, మీన్ వైల్ మేము జాబ్ అసిస్టెన్స్ కూడా అబ్రాడ్ కోసం ఇస్తాము. లైక్ నర్సింగ్, ఎంబీబీఎస్ చేసి ఇంటర్మీడియట్ బేస్ మీద అండ్ బీటెక్లో marks percentage more than eighty percent వచ్చిన వాళ్ళకి అబ్రాడ్లో ఫ్రీ ఎడ్యుకేషన్కి కూడా మేము ట్రై చేస్తాం. అండ్ స్కాలర్షిప్స్ వచ్చేటట్లు చేస్తాం. Basing on the profile sixty percent, forty percent లేదా సిక్స్టీ పర్సెంట్ స్కాలర్షిప్స్ వచ్చేటట్లు చేస్తాం. అండ్ మోర్ ఓవర్ కొన్నిటికి మేము కొన్ని యూనివర్సిటీస్లో, కొన్ని కంట్రీస్లోకి మేము హండ్రెడ్ పర్సెంట్ స్కాలర్షిప్స్కి కూడా పంపిస్తాం స్టూడెంట్స్కి. ఎంబీబీఎస్ కోసం అబ్రాడ్లో Russia, Uzbekistan, Kazakhstan, Kyrgyzstan, Cairo and Philippines ఈ కంట్రీస్లో మేము ఎంబీబీఎస్ సీట్స్ కోసం చేస్తాం. నీట్ క్వాలిఫై అయిన వాళ్ళకు, లాంగ్ టైం నీట్ తీసుకున్న వాళ్ళకి డైరెక్ట్ సెకండ్ ఇయర్లో అడ్మిషన్స్ వచ్చేటట్లు చేస్తాము. అండ్ నీట్ క్వాలిఫై కాని వాళ్ళకు కూడా మనం సర్వీస్ ఇస్తాం అన్నమాట. అబ్రాడ్లో ఎడ్యుకేషన్ కోసం అప్లికేషన్స్ చేయటం, అడ్మిషన్ ఇప్పిస్తాం. మేము ప్రొవైడ్ చేస్తాం. ఉన్న వాళ్ళు మనకు కాంటాక్ట్ చేయగలరు ఈ కింద నెంబర్కి. అండ్ సాఫ్ట్వేర్ జాబ్స్కి మేము అసిస్టెన్స్ ఇస్తాము ఇక్కడ నుంచి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరింత మందికి ఈ వీడియో షేర్ చేయాలని మనవి.